పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో తుఫాన్ బాధితులకు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటనలో భాగంగా పాలకొల్లు మండలం దగ్గులూరు, కనకాయలంక గ్రామాల్లో తుఫాన్ ప్రభావిత నేపథ్యంలో చేనేత కుటుంబాలకు యాభై కేజీల బియ్యం మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు నిమ్మల రామానాయుడు. ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చాక పేదలకు, మధ్యతరగతి వర్గాలకు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరిందని, మరింత అభివృద్ధి చేయడానికి ముందుగా ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ముందుంటుందని, తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో సహాయపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువులు పంచదార, కందిపప్పు.
వారిని ఆదుకోవడం కోసం అప్పుడు మనం ఈ కార్యక్రమం జరుగుతుంది. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
మీకు ఏదవుతాయి ఇప్పుడు
ఒకటి అక్కడ ఉంచేయండి, అక్కడ ఉంచేద్దాం, పడకండి. కొన్ని ఇక్కడ మన
ఓకే ఓకే
వద్దు ఏమంటే కానిస్టేబుల్ రంగాల చంద్రమ్మ, వీరభద్ర నాగలక్ష్మి, అల్లం ఉమాపార్వతి వచ్చి తాళ్ళ పార్వతి ఉన్నారమ్మా. ఓకే, అందరికీ కూడా డీలర్ షాపుల ద్వారా ప్రతి రేషన్ కార్డుకి కూడా ఈ రేషన్ కార్డు ఒకటి పట్టుకెళ్తే సరిపోతుంది.
రోజు మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా మీరు అడిగినా అడగకపోయినా ఈరోజు ఈ ప్రభుత్వం మీకు పని చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూశారు, ఇప్పుడే ఒక వీడియో కూడా చూశారు మీరు, ఏ రకమైనటువంటి కక్షలు, కేసులు, వేధింపులతో ఐదు సంవత్సరాల పాలన సాగిందో. అటువంటి ఐదు సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి రాక్షస పాలనకు చర్మగీతం పాడి మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్య తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని మనందరం తెచ్చుకున్నాం. అరే పాపం అందరి తలరాతలు మారుతూ ఉన్నాయి, మా చేనేత వర్గాల తలరాతలు కూడా మారాలి. వీళ్ళు నీతి, నిజాయితీ, నిబద్ధతకి మారిపోయినటువంటి వర్గాలు ఈవేళ చేనేత వర్గాలు. అటువంటి చేనేత వర్గాల అభివృద్ధి కూడా అవసరం అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు నేను కూడా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి చేనేత సామాజిక వర్గాన్ని అడు ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఒక కష్టం వస్తాయి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడి కంటే ఈరోజు ఈ ప్రభుత్వం స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
మొన్ననే క్యాబినెట్ మీటింగ్లో కానీ అనేక డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే చేనేత వర్గాల మరి చంద్రబాబు నాయుడు గారు కూర్చుని, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని, నారా లోకేష్ బాబు గారు కూర్చుని, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూర్చుని రియల్ టైం గవర్నెన్స్ లో ఎప్పుడు ఎక్కడ ఎంత వర్షపాతం పడుతూ ఉంది, ఎక్కడ తుఫాను తీరం దాటేటువంటి పరిస్థితి ఉంది, ఏ ఏ ప్రాంతాలు నష్టపోతాయి ఎప్పటికప్పుడు మంత్రులతోటి కలెక్టర్లతోటి ఎప్పటికప్పుడు ఆయన డైరెక్షన్స్ ఇస్తూ ఉండడం వల్లే ఈరోజు ఇక్కడ మనందరం కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ప్రజలకి కష్టం వస్తే ఇల్లు వాకలి వదిలి మీకోసం పనిచేసేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గతంలో కూడా వర్షాలు వచ్చాయి, గతంలో కూడా వరదలు వచ్చాయి, గతంలో కూడా తుఫాన్లు వచ్చాయి. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాదంలో మొద్దు నిద్రపోవడమే తప్ప ప్రజల బాగోగుల గురించి ఒక్క నిమిషం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ అకాల వర్షాల వల్ల మగ్గాల్లో నీళ్లు చేరి వారం పది రోజులు వాళ్ళకు కూడా పనులు ఉండవనేటువంటి ఆలోచనతోటి అటు అగ్నికుల క్షత్రియులు మత్స్యకారులకు, అదేవిధంగా ఇక్కడ చేనేత వర్గాలకి కూడా మరి ఇంత పెద్ద ఎత్తున యాభై కేజీల రైస్ ఈవేళ ఒక్కొక్క కుటుంబానికి, అదేవిధంగా ఆరు రకాలైనటువంటి నిత్యావసర సరుకులు ఈవేళ మీ ఇంటికి గడప గడపకి ఈరోజు అందజేస్తున్నటువంటి పరిస్థితి. తీరం దాటిన తర్వాత రోజు నుంచే ఈ రాష్ట్రంలో సహాయ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయనంటే పేదల పట్ల, మీ పట్ల ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిజాయితీకి, చిత్తశుద్ధికి ఇదే ఒక నిదర్శనం.